హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. ఈ రోజు అయితే కౌశలం సర్వేకి సంబంధించి కొన్ని మీరు అడిగినట్లుగా కమ్యూనికేషన్ స్కిల్స్ కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కూడా నేను ఇస్తానండి. నేను ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ కి సంబంధించి కమ్యూనికేషన్ లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారంటగా మేడం, మాకు చెప్పలేదు, అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేశారు కానీ అవి అవి కవర్ చేయలేదని చెప్పి అడిగారు కదా, దాని రిలేటెడ్ నేను పేపర్ మీద రాసి మీకు అయితే మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఎందుకంటే టైం లేదు, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఎగ్జామ్స్ కాబట్టి ఈ రీజనింగ్కి సంబంధించి కానీ, క్వాంట్కి సంబంధించి కానీ, ఇంగ్లీష్కి సంబంధించి కానీ, సైకోమెట్రిక్ సంబంధించి కానీ అవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ప్రస్తుతానికి నేను కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి అయితే వీడియో అయితే పెడతానండి. అంటే మనం ఒక పర్సన్తో కమ్యూనికేట్ అయ్యే టైంలో ఇద్దరి మధ్య ఉండే ఆ గ్యా ఆ గ్యాప్లో మనం మాట్లాడే మాటలు కానీ ఎదుటోళ్ళ నుంచి అంటే ఎక్స్చేంజ్ అనమాట. మన వర్డ్స్ అనేవి ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటాం కదా, అంటే ఒకళ్ళు ఒక మాట మాట్లాడితే మనం ఇంకొక మాట మాట్లాడతాము, అప్పుడు వాళ్ళు ఇచ్చిన మాటకి మనం రిప్లై ఇవ్వడం, కమ్యూనికేషన్ మన ఇద్దరి మధ్యలో అంటే ఎలా ఉంది అని చెప్పి దాని రిలేటెడ్ దానిలో ఏంటంటే వెర్బల్ కమ్యూనికేషన్ ఏంటి, నాన్ వెర్బల్ కమ్యూని కమ్యూనికేషన్ అంటే ఏంటి అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అసలు కమ్యూనికేషన్ అంటే ఏంటి, అసలు మామూలుగా అందరికీ తెలిసిందే కమ్యూనికేషన్ అంటే ఏంటి. లిజనింగ్ వినడం ద్వారా కమ్యూనికేట్ అవ్వచ్చు, లేదు రీడింగ్ చదవడం ద్వారా కమ్యూనికేట్ అవ్వచ్చు, మాట్లాడడం ఓవరాల్గా మనం మాట్లాడతాం కదా దాని ద్వారా కమ్యూనికేట్ అవ్వచ్చు. అలాగా ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఒక ఒక పర్సన్ ఒక మాట మాట్లాడితే వర్డ్స్ ఎక్స్చేంజ్ అంటారు కదా, అవి కమ్యూనికేషన్ అంటే ఏం లేదు, ఒక ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వడానికి మధ్యలో ఏవైతే ఉన్నాయో, మధ్యస్థంగా ఏవైతే ఉంటాయో హెల్ప్ చేయడానికి వాటిల్ని కమ్యూనికేషన్కి సంబంధించిన టూల్స్ అంటారనమాట. కాబట్టి ఇద్దరు టూ పర్సన్స్ మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అని చెప్పి దాని రిలేటెడ్ కొన్ని క్వశ్చన్స్ అడిగే అడిగే అవకాశం ఉందండి. ఇక్కడ కూడా నేను తీసుకొని మీకైతే ఇప్పుడు రాసి పేపర్ మీద మీకైతే వీడియో చేసి పెడతాను. మీకు నా కంటెంట్ ఒకవేళ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి మీరైతే క్వశ్చన్స్ అడిగారు కదండి, వాటి రిలేటెడ్ అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే మీకు ఎగ్జామ్ బేస్ చేసుకొని మన సచివాలయంలో ఏమైతే అడిగారో అవన్నీ చెప్తున్నాను చూడండి.
How confident are you when speaking in front of others? ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు మీకు ఎంత కాన్ఫిడెన్స్ కలిగి ఉంటారు? ఆప్షన్స్ వచ్చేసరికి not confident, somewhat confident, confident, very confident. Answer వచ్చేసరికి వెరీ కాన్ఫిడెంట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఎటువంటి క్వశ్చన్ వచ్చినా సరే మీరు మెయిన్గా ఆన్సర్ టిక్ చేయడంలో మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఆప్షన్స్ చూడండి. నాలుగు చూసినప్పుడు అందులో మోర్ అని కానీ మోస్ట్ అని కానీ ఎక్కువ అంటే ఓవర్గా చెప్పినట్టుగా అతిశయోక్తి అంటారు కదా, అలాగా వెరీ అని చెప్పి మోర్ అని మోస్ట్ అని అలా వాడేటప్పుడు అదే ఆన్సర్ అయిద్దండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే
నెగిటివ్లో కాదు నేను చెప్పేది, నెగిటివ్లో అంటే నాట్ వచ్చింది కదా, నాట్ కానీ సమ్ కానీ అలాగా నెగిటివ్కి. ఇది వచ్చేసరికి ఆన్సర్ పాజిటివ్గా మనం చెప్పాలి కాబట్టి ఆన్సర్ ఎప్పుడైనా సరే ఈ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఇలాగా నాలుగిట్లో మనం వెరీ అని కానీ, మోస్ట్ అని కానీ, మోర్ అని కానీ, అంటే మోర్ ఇంటెలిజెంట్ అని, మోర్ కాన్ఫిడెంట్ అని, వెరీ కాన్ఫిడెంట్ అని, అలాగా మోస్ట్ అని, ఇలాగా ఆన్సర్లు అనేవి అవి పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి, షార్ట్ కట్స్ లాగా చెప్పేవాళ్ళు అనమాట, అందువల్ల మీకు చెప్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి if you starting conversations with new people. అయితే దీనికి తెలుగులో నేను నెక్స్ట్ పేజ్లో చెప్పాను. ఇప్పుడు ఆన్సర్ వచ్చేసరికి వెరీ కంఫర్టబుల్ మనకి అడుగుతారనమాట. ఆప్షన్స్ నేను ఇవ్వలేదండి, ఎందుకంటే ఫస్ట్ దానికి ఇచ్చాను కదా, ఆప్షన్స్ కూడా ఇస్తే వీడియో అనేది లెంత్ అంటే లెంత్ ఎక్కువైపోతుంది వీడియోకి, అందువల్ల ఆన్సర్ వచ్చేసరికి వెరీ కంఫర్టబుల్ అనమాట, వెరీ కంఫర్టబుల్. తెలుగులో అయితే ఇలాగా కొత్త వాళ్ళతో మాట ప్రారంభించడం మీకు ఎంత సౌకర్యంగా ఉంటుంది అనేది, చాలా బాగా సౌకర్యంగా ఫీ ఫీల్ అవుతాను అని చెప్పి చాలా చాలా బాగా చూసారా, మోస్ట్ అని, మోర్ అని, వెరీ అని ఆన్సర్లు ఎలా వస్తుందో మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇంగ్లీషు తెలుగు రెండిట్లో రాశానండి. How well do you listen when others speak? మీరు ఇతరులతో మాట్లా ఇతరులు మాట్లాడుతుంటే మీరు ఎంత బాగా వింటారు అని చెప్పి అడుగుతున్నారు. ఎంత బాగా వింటారు? చాలా బాగా వింటాను అనేది ఆన్సర్. వెరీ వెల్ చెప్పానా, వెరీ అని చెప్పి ఆన్సర్ ఉంటే మనకు ఆప్షన్స్లో వెరీ అని కానీ, మోస్ట్ కానీ, మోర్ కానీ, ఇలాగ చాలా బాగా వింటాను. తెలుగులో అయితే ఇలాగ చాలా బాగా వింటాను. మీరు ఓవరాల్గా చెప్పేటప్పుడు హెడ్ ఫోన్స్ ఉపయోగించి చెప్పేటప్పుడు చాలా బాగా వింటానని చెప్పి అక్కడ ఆప్షన్స్ చూసి చెప్పేటప్పుడు ఇంగ్లీష్లో కనుక మీరు చెప్పేటప్పుడు వెరీ వెల్ అని చెప్పాలన్నమాట. ఇదండి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూపిస్తాను. Do you ask questions when you don't understand something? ఒకళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీతో మీకు అర్థం కావట్లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం అవ్వలేదు. దీనికి ఆప్షన్స్ ఇచ్చాను చూడండి, నెవర్, సమ్టైమ్స్, ఆఫెన్, ఆల్వేజ్. చూసారా, అన్నీ కొంచెం అంటే సిమిలర్గా, నెవర్ అంటే అసలు లేదని, సమ్టైమ్స్ అంటే కొన్నిసార్లు అని, ఆఫెన్ అంటే తరచు తరచుగా అంటే కొన్ని కొన్నిసార్లు అని అలాగా. కానీ ఆప్షన్లో ఆల్వేజ్ ఇలాగా అన్నీ అన్నీ నెగిటివ్స్గా వచ్చే ఒక్కటి మాత్రం ఆన్సర్. అంటే మీకు ఎటువంటి నాలెడ్జ్ లేకపోతే మీరు ఎలా ఆన్సర్ చేయాలని చెప్తున్నానండి. మామూలుగా చదువుకొని అంటే కొంచెం నాలెడ్జ్, వెల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే కొంచెం బాగానే చెప్పగలుగుతారు, మీరు పెట్టగలుగుతారు క్వశ్చన్స్ కానీ ఇవన్నీ. నేను ఏంటంటే కనీసం అలా నాలెడ్జ్ లేని వాళ్ళు, టెన్త్ ఇంటర్ వాళ్ళు, కమ్యూనికేషన్కి సంబంధించి అసలు తెలియ బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం అని ఎంత డీప్గా చెప్తున్నానండి మీకు. ఈ తెలుగులో కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే కమ్యూనికేషన్కి సంబంధించి కదా, అవి తెలుగులో అవి ప్రొనౌన్సియేషన్ అనేది తప్పు వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఇంగ్లీష్లో అడుగుతారు మ్యాక్సిమం. మీరు ఆన్సర్ చేసేటప్పుడు ఆల్వేస్ అని చెప్పాలి. అంటే మీకు తెలుగులో అనుకోండి, మీరు తెలుగులో ఆన్సర్ చెప్పాలనుకోండి, అప్పుడేం చెప్తారు, అవును నేను ఎప్పుడూ అర్థం చేసుకోకపోతే, నాకు అర్థం కాకపోతే, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాకపోతే నేను క్వశ్చన్ చేస్తాను, ఇంకొకసారి రిపీట్ చేయరా, ఇంకొకసారి చెప్పరా అని చెప్పి నేను అడుగుతాను వాళ్ళు మాట్లాడేటప్పుడు అని. ఆ కమ్యూనికేషన్ అనేది మనలో ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నట్టు కనపడాలన్నమాట.
Do you maintain eye contact while speaking? ఎవరైనా సరే మాట్లాడుతున్నారనుకోండి, మన ఎదుట ఇద్దరు పర్సన్స్ మాట్లాడుకునేటప్పుడు నా ఎదుటి మనిషి మాట్లాడుతున్నప్పుడు నేను ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అందుకని అడుగుతున్నారు క్వశ్చన్. మాట్లాడేటప్పుడు కంటితో సంభాషణ అంటే మనం మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ ఇచ్చి వాళ్ళ వాళ్ళు మాట్లాడేదానికి వింటామా లేకపోతే లైట్ తీసుకుంటామా అంటే ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు అనుకోండి, మనం దిక్కులు చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు చిరాగ్గా ఉంటుంది కదా. అందుకని చెప్పి అవును నేను కాన్ఫిడెన్స్ ఎస్ అని చెప్పి చూసారా, ఎస్ కాన్ఫిడెన్స్, అలాగా కాన్ఫిడెన్స్ చూపించడానికి అంటే వాళ్ళు మాట్లాడుతున్నది నేను వింటున్నాను అని చెప్పి వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడతాను అని చెప్పి మీరు ఆన్సర్ చెప్పాలి. మీరు మైక్లో ఆన్సర్ చెప్పేటప్పుడు రేపు ఇలాగ క్లియర్గా అయితే చెప్పండి. నేను ఏదైనా సరే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు క్వశ్చన్ పాజిటివ్ అడుగుతున్నారా నెగిటివ్ అడుగుతున్నారా చూడండి. నెగిటివ్ అడుగుతున్నారంటే నెగిటివ్ అన్ని నాలుగు ఆప్షన్లో నెగిటివ్ మెయిన్ నెగిటివ్ ఏముందో అది చెప్పండి. పాజిటివ్ అడుగుతుంటే పాజిటివ్లో అన్ని పాజిటివ్స్లో ఏది బెటర్ అంటే ఎక్కువ ఓవర్గా అతి అతిగా చెప్పింది ఏదైతే ఉందో అది ఆన్సర్ అయ్యిద్ది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి do you interrupt others while they are talking? మీరు ఇప్పుడు ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అంటే ఆపుతారా వాళ్ళని? ఇంటరప్ట్ అంటే మధ్యలో గ్యాప్ కదిపించడం అనమాట. వాళ్ళు మాట్లాడేటప్పుడు మధ్యలో దూరం మాట్లాడుతున్నారు అని అంటారు కదా, అలాగా నో అని చెప్పి ఆన్సర్ చెప్పాను చూడండి. అలా నేను ఇందాకడే చెప్పాను కదా మీకు, నెగిటివ్గా మాట్లాడితే నెగిటివ్గా ఆన్సర్ చెప్పాలి, లేదు పాజిటివ్గా మాట్లాడుతుంటే పాజిటివ్ ఆన్సర్ చెప్పాలి. ఇలా నెగిటివ్ అడిగారు, ఇంటరప్ట్ చేస్తారా మీరు ఇతరులు మాట్లాడేటప్పుడు అని క్వశ్చన్ అడిగారు. అప్పుడు మీరేం చెప్పాలి? నో, నేను వెయిట్ చేస్తాను, వాళ్ళు అంటే నాకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు ఏమున్నా సరే నేను మధ్యలో అయితే ఇంటరప్ట్ అవ్వను, వాళ్ళు మొత్తం మాట్లాడేసిన తర్వాతే నేను నేను అడగాలనుకున్న క్వశ్చన్స్ అడుగుతాను, నేను నాకు అర్థం కాని నేను అడుగుతాను అని చెప్పి మీరు ఆన్సర్ చెప్పాలి. How do you handle disagreements అంటే అభిప్రాయ భేదాలు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారని చెప్పి అడుగుతున్నారు. ఈ క్వశ్చన్ నేను అంటే నేను ఫేస్ చేసిన క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఇంత ఈ టైప్లో క్వశ్చన్స్ అడగపోవచ్చు, కాకపోతే ఎందుకైనా మంచిదని చెప్పి నేను ఈ క్వశ్చన్ ఇచ్చాను. ఇది మ్యాక్సిమం కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళకి అర్థం కాదు. How do you handle disagreements అంటే అసలు కమ్యూనికేషన్కి సంబంధించే కాదు ఇది, కానీ మనం తెలుగులో చూస్తే ఎలా ఉంటుందంటే అభిప్రాయ భేదాలు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అంటే దీని అర్థం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇద్దరు పర్సన్స్ మాట్లాడుకునే టైంలో వాళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు అవునని చెప్తారు, ఇంకొకరు కూడా అవును అని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏం మాటలు మాట్లాడారో దాన్ని తెలుసుకోకుండా మనం అభిప్రాయం అభిప్రాయం అనేది మనం ఎస్ అని నో అని మనం చెప్పలేమన్నమాట. అలాంటప్పుడు మనం ఎలా చెప్పాలంటే ఆన్సర్ ఏంది మనం ఎలా చెప్పాలంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్కి అవును అభిప్రాయాలు భేదాలు ఉంటాయి అవునని చెప్పకూడదు, అదని కాదని చెప్పకూడదు. మనం ఆన్సర్ ఎలా చేయాలంటే ఇతరులను హర్ట్ చేయకుండా డీల్ చేస్తానని. అంటే ఏంటంటే పాజిటివ్గా వాళ్ళ ఇతరులకి ఫీల్ అవ్వకూడదు, మనం హర్ట్ అయ్యామని వాళ్ళకి తెలియకూడదు, వాళ్ళని మనం హర్ట్ చేయకూడదు అనమాట. కాబట్టి ఇతరులను హర్ట్ చేయకుండా డీల్గా మా డీల్ చేస్తాను నేను, చాలా కూల్గా చాలా కామ్గా నేను డీల్ చేస్తానని దాని అర్థం అండి. ఈ క్వశ్చన్ కొంచెం టఫ్గా ఉంటుంది, నేను కావాలని ఇచ్చాను, ఒకవేళ దీని బేస్డ్ మీద కూడా అడగొచ్చు ఏమో డౌట్తో. నెక్స్ట్ వచ్చేసరికి are you good at explaining information simply అంటే మరి మీరు ఏదన్నా ఒక క్వశ్చన్ కానీ ఏదన్నా చెప్పాలంటే మీరు సింపుల్గా చెప్ప చెప్తారా చెప్పగలరా, లేకపోతే ఎక్కువగా లెంది సాగదీసి చెప్తారా? ఏదన్నా ఒక విషయం మీకు ఇచ్చి టాపిక్ చెప్పమంటే మీరు ఓ లెందీగా సాగదీసుకుంటే చెప్తారా, లేదా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తారా అని క్వశ్చన్ అండి. ఎవరైనా సింపుల్గానే చెప్తాం కదా, అందుకని సింపుల్గా చెప్తాను, ఎస్ సింపుల్గా చెప్తాను అని చెప్పి. How confident are you in group discussions? Group డిస్కషన్స్లో మాట్లాడేటప్పుడు మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారు? హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి నేను ఇచ్చాను కదా, అక్కడ కొన్ని వాల్యూస్ అంటే నేను ఎలా ఇచ్చానంటే ఒక హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటా, లేకపోతే ఫిఫ్టీ పర్సెంటా, సెవెంటీ ఫైవ్ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా, ఇలా నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. మనం చెప్పాను కదా మోర్ ఎక్కువగా ఉండేదే మనం సెలెక్ట్ చేసుకోవాలని. హండ్రెడ్ పర్సెంట్ కన్నా హైయెస్ట్ ఏముండిద్ది చెప్పండి, అందుకని హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి చెప్పాను answer. You manage your emotions while speaking. మాట్లాడేటప్పుడు మీ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేస్తారంటే, ఏదన్నా ఒక సందర్భం వచ్చిందండి, ఎదుటోళ్ళు సరిగ్గా వినట్లేదు, ఎదుటోళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదు మనతో, ఆ కాన్వర్జేషన్ అనేది కొంచెం టఫ్గా ఉంది మనకి. అలాంటి టైంలో మన ఎమోషన్స్ ఎమోషన్స్ అంటే ఏడ ఏడవడం అదొక్కటే కాదండి, మనకి వాళ్ళ మీద కోపం వచ్చింది వాళ్ళు వినట్లేదని, ఆ టైంలో మనం కోపం చూపించినా అదొక ఎమోషన్ అనమాట. లేదు వాళ్ళు చిరాకు తెప్పేస్తున్నారు, క్వశ్చన్స్ అడిగి అడిగి మనల్ని ఇసుకిస్తున్నారు అనుకోండి, ఆ టైంలో మనం విసుగు చెందుతాం కదా, అది కూడా ఒక ఎమోషన్ అనమాట. అవి ఎమోషన్స్ అంటే ఏడవడం అవి కాదు దీని అర్థం ఈ క్వశ్చన్ ప్రకారం. అంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎలా మీ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేస్తారంటే stay calm and speak politely. అంటే నేను చాలా కూల్గా ఉంటాను, చాలా కామ్గా ఉంటాను, వాళ్ళు ఎలా అయినా మనల్ని ఇసుకిచ్చిన, ఎలా అయినా మనల్ని ఇబ్బంది పెట్టని, నేను మాత్రం నా లిమిట్స్ని క్రాస్ చేయను, చాలా కామ్గా అంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా పొలైట్గా చెప్తాను అనేది. ఇవన్నీ కమ్యూనికేషన్కి సంబంధించి క్వశ్చన్స్ నేను ఇవ్వాలనుకునేది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. దీనిలో టూ క్వశ్చన్స్ అయితే కం కంపల్సరీగా వస్తాయి, మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకే అర్థమైద్ది. నేను ఈరోజు ఇవ్వాలనుకున్న ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీరు అడిగారు కాబట్టి కామెంట్స్లో నేను కమ్యూనికేషన్కి సంబంధించి ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి, ఇందులో కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకేదన్నా ఉంటే నేను లాంగ్ వీడియో చేస్తాను. నేను ఇంకొకటి ఈవినింగ్లోగా ఇంకొకటి అన్ని క్వశ్చన్స్కి సంబంధించి కూడా అడుగుతున్నారు కదా మేడం, టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఒక ముప్పై క్వశ్చన్స్ ఎలా ఇస్తారో బేసిక్గా అంటే మాక్ టెస్ట్ లాగా మీరు ఒకసారి ముప్పై క్వశ్చన్స్ తీసుకొని చెప్పండి మేడం అని అంటున్నారు కదా, వాటి రిలేటెడ్ కూడా నేనైతే వీడియో చేసి పెడతానండి. ఈ రోజుకైతే ప్రస్తుతానికి ఈ వీడియో అయితే పెడుతున్నాను, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. దీనిలో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లో కనుక ఇవన్నీ చూస్తుంటే వీడియోస్ నచ్చితే ఒకవేళ కంటెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.